ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం రోజున అయితే వీరికి రాత్రికి రాత్రి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున రాత్రి సమయంలో ఏ జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శ్రీ అలంపూర్ జోగులాంబ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number eight three zero nine eight two five two one six. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు చాలా అయితే కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు అస్సలు భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా కూడా అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చాలా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఇక వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా దాన్ని సాధించే అంతవరకు కూడా విడిచిపెట్టరు. ఇక ఈ యొక్క రాశి వారికి పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీరి యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే టీనేజ్లో కావచ్చు, లేకపోతే వివాహం జరిగినప్పుడు తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉందో దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందని చూసుకుంటే మనకి తేడా అనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా వారి యొక్క కెరియర్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు చాలా సహనంతో ఉంటారు. కోపం కూడా ఈ యొక్క తులారాశి వారికి కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేసింది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని ఎప్పుడైతే కోల్పోయినప్పుడో అప్పుడు వీరికి కోపం అనేది చాలా వస్తూ ఉంటుంది. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగిన వారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని రెచ్చగొట్టడం లేదా వీళ్ళు చేసే పనిలో ఇబ్బందులు పెట్టడం, తలదూర్చడం ఇలా చేశారంటే వీరికి కోపం అనేది చాలా వస్తుంటుంది. జీవితంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకోనికి తగ్గించుకొని ముందుకు వెళ్ళి అయితే ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ అనేది అవుతూ ఉంటారు. అలా కాకుండా కోపంతోనే ఉంటే, కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఈ యొక్క తులారాశి వారు ఖచ్చితంగా వీళ్ళ ఫెయిల్యూర్ని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి ఆరోగ్య విషయంలో మనం చూసుకున్నట్లయితే గనక చాలా బలహీనులైపోతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ యొక్క తులారాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడుతూ ఉంటాయి, అదేవిధంగా తొందరగా తగ్గుతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చింది అంటే అది పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా అయితే ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దృఢంగా ఉంటారు. వీళ్ళు ఏదైనా విషయం గురించి ఆలోచన చేసే దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని కానీ, లేకపోతే ఫలాని పనిని ఎలా పూర్తి చేయాలని ఆలోచించాలి అనుకుంటే దానిని సంబంధించిన నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని కన్ఫర్మ్గా చేసుకుంటూ ఉంటారు. నిర్ణయం చాలా దృఢంగా ఉంటుంది. అంటే నేను ఒకసారి నిర్ణయం తీసుకున్నాను అంటే ఎలాగైనా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని వీరి ఆలోచన అయితే ఉంటుంది. ఒక రకంగా మొండి వైకారాన్ని కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడంలో వాళ్ళు ఒక్కసారి మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి, మొండి వైఖరంతో ముందుకు వెళ్ళే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటే మనకు బాగుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఎలాంటి లాభాలు వస్తాయని పూర్తి అవగాహన అనేది ఉండాలి. నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నాది అనే వైఖర్యంతో అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళకూడదు. ఎవరైనా సరే అండి, ఈ తులారాశి వారు కాదు, ఎవరైనా సరే ఏదైనా మనం నిర్ణయం తీసుకుంటున్నామంటే అది పర్ఫెక్ట్గా ఉండాలి. దాంట్లో ఎలాంటి ఆటంకాలు, ఇలా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండకూడదు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నామంటే దానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఇక అయితే ఈ యొక్క తులారాశి వారు మొండిగా ఉంటారు కాబట్టి బలవంతులు అంటున్నారు. వీళ్ళు అనుకున్నది చేస్తారని అనుకుంటారు. కానీ ఎవరి ఎక్కడ లొంగరా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా వీళ్ళ ప్రేమల విషయంలో తల్లి ప్రేమకు మాత్రం వీళ్ళు దాసోహం అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు ఎంత కోపిష్ఠులు ఉన్నా, మొండి వాళ్ళల్లో ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారుగా ఉన్నా కూడా ఏదో ఒక చోట ఆగే పరిస్థితి అయితే ఉంటుంది. అలా అనేటువంటి పరిస్థితి కానీ హక్కు కానీ తల్లికి మాత్రం తండ్రికి మాత్రమే ఇస్తూ ఉంటారు. ఎవరి మాట వినిపించుకోరు. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు తల్లి ప్రేమ చాలా ఇష్టపడుతూ ఉంటారు. తల్లి తండ్రి ప్రేమ వెనకాల వీళ్ళు ఉండటానికైతే ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఈ రాశి వారికి ఉన్న మరొక బలహీనత ఏంటంటే కనుక ఈ యొక్క తులారాశి వారిని ఎవరైనా ప్రేమిస్తే గనక ఆ వ్యక్తి ప్రేమకైతే ఖచ్చితంగా లొంగిపోతూ ఉంటారు. ఇక వారి చేతిలో కీలు బొమ్మలాగా మారిపోతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొం లొంగిపోయారు అంటే ఈ యొక్క తులారాశి వాళ్ళ చేతిలో కీలు బొమ్మగా మారిపోతూ ఉంటారు. అంటే వారి ప్రేమకిని చాలా అంగీకరిస్తూ వారి చెప్పిన మాట వినడం, వారిని చాలా ఇష్టపడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. కాబట్టి ఏ పనినైనా సులభంగా చేయాలని వారి యొక్క ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. ఎవరికైతే లొంగరు కానీ ప్రేమించిన వ్యక్తుల దగ్గర అలాగే తల్లిదండ్రుల ప్రేమకు అయితే బానిస అయితే అవుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం రోజున అలాగే రాత్రికి రాత్రి సమయంలో వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరికి ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీరు చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుంది ఈ సమయంలో. ఇక ఈ యొక్క తులారాశి వారికి రాత్రికి రాత్రి ఈ యొక్క రాశి వారికి జీవితం అనేది మలుపు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక చక్కటి గుడ్ న్యూస్ రావటం కానీ, కెరియర్కి సంబంధించింది కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకైతే రాత్రి సమయంలో అయితే రాబోతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు ఏ విషయంలో చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి, అంటే డబ్బు కోసం ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, కానీ డబ్బు అందడం లేదు, అలా ఏదైనా ఒక మార్గం నుండి అయితే మీకు డబ్బు అయితే అందుతుంది. అలా పలు మార్గాల నుండి మీరు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు లభించే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం రోజున అయితే రాత్రికి రాత్రి సమయంలో అయితే మీకు జరగబోయేది మాత్రం ఇదే.